మంచి గురువు దొరకటం అనేది మీకు పూర్వజన్మ సుకృతం. అసలు మీకు ఒక మంచి గురువు దొరికాడు అంటే విద్యలో పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉన్నటువంటి గురువు మీకు దొరికాడు అంటే మీ యొక్క అదృష్టం అది. ఎన్నో జన్మల యొక్క ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలం అది. కాబట్టి అటువంటి గురువు పట్ల మనం ఎప్పుడు కూడా తప్పుగా ప్రవర్తించకూడదు. ఆ గురువును వదిలేయటం అనేది జరగకూడదు. గురువు మనతో బాగా మాట్లాడుతున్నాడు కదా అని ఆయన మీద రెండు జోకులు వేయటం, ఇటువంటి పనులు చేయకూడదు, చులకనగా మాట్లాడకూడదు. అందుకే చెప్పాడు, గురువింద వినరాదు, కూడి చేయగరాదు, గుడి సృష్టిలోక చేయ కొర్కరాదు. ఆయన ఎప్పుడూ నిందించకూడదు. ఎవరన్నా నిందిస్తుంటే నువ్వు వినకూడదు. ఆయనతో సమానమైనటువంటి ఆసనం మీద నువ్వు కూర్చోకూడదు. చాలా నిబంధనలు ఉన్నాయి. గురువు ఎప్పుడు నాకు కనిపిస్తే ఆయన స్వామి దేవా అనే పిలవాలి తప్పించి ఇంకో రకంగా పిలవకూడదు. గురువు అనేవాడు మన మధ్యలో తిరుగుతూ ఉన్నటువంటి శరీరం ఉన్నటువంటి భగవత్ స్వరూపము. ఈ విషయాన్ని గుర్తించాలి. గురువుని మార్చకూడదు. పైకి కనిపించేవాడిని గురువు కాదు. ఆయన లోపల అనేక అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. మహాజ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని తరచి తీసుకోవాలి. ఒక రకంగా చెప్పాలి అంటే గురువు పాల కడలి వంటి వాడు, పాల సముద్రం అటువంటి వాడు. ఆ పాల సముద్రాన్ని దేవదానవులు ఇద్దరూ కూడా మధిస్తే అందులో నుంచి అనేక అనేకమైనటువంటి వస్తువులు పుట్టాయి. మీకు తెలుసు, అమృతం కూడా అందులో నుంచే వచ్చింది. కాబట్టి గురువు చాలా మహామహిమాన్వితుడు. అటువంటి గురువుని ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. మీరు మంత్రం తీసుకునే ముందే గురువుని సెలెక్ట్ చేసుకోండి. ఆయన మీరు కావాలి అని కోరుకోండి, ఆయన పరీక్ష చేసుకోండి ముందే. అంతేగాని ఎప్పుడూ కూడా గురువుని మార్చాలి అనే మాట ఊహలో కూడా మీరు రానియద్దు. ఆ గురువు మీకు మోక్ష మార్గాన్ని చూపేటటువంటి పరమేశ్వర స్వరూపం అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి గురువుని ఎప్పుడూ కూడా మార్చాలి అనే ప్రయత్నం కూడా చేయకూడదు.